హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మనము పనసకాయ జ్యూస్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా అండి. చేసుకునే విధానం చూద్దామండి. పనస ముక్కల్ని తీసుకోవాలండి. పండిన పనసకాయ చాలా టేస్టీగా ఉంటుందండి జ్యూస్కి. చాలా మెత్తగా పండాలి పండు, ఇలా పండాలండి. ఇలా మెత్తగా పండిన పండును తీసుకొని వాటిలోంచి గింజలు తీసి ముక్కల్ని పక్క పెట్టేసుకోవాలండి. ఇలా అన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ముక్కల్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి ముక్కల్ని. ఒక 2 స్పూన్లు చక్కెర వేసుకోవాలండి. ఆల్రెడీ పండిన కాయ కాబట్టి స్వీట్గా ఉంటుందండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొన్ని పాలు పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకోండి. చాలా చాలా మంచిదండి జ్యూసు. రోజు ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. సేమ్ మ్యాంగో జ్యూస్ లాగా ఉంటుందండి, చూడ్డానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు ఎండాకాలం కదండి, చల్లగా తాగుతారు. తర్వాత సగ్గుబియ్యం ఉంటాయి కదండి, సబ్జానాల చెట్టు ఉంటుంది కదా, న్యాచురల్గా మా ఇంట్లో ఉందండి చెట్టు. న్యాచురల్గా తీసుకొని 1 అవర్ నానబెట్టుకున్నాను. వీటిని పైనంగా సర్వ్ చేసుకోండి. ఇది వేడిని, ఒంట్లో వేడిని తగ్గిస్తుందండి. చాలా చలువండి. ఇలా చేసి పిల్లలకి ఇచ్చారనుకోండి చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండాకాలం కాబట్టి ఇప్పుడు పనసకాయ ఉంటుంది కదండి, దొరికిన.